అయ్యో.
చదువుకున్నాం మంచిగా. 10th వరకు ఇక్కడ చేసిన హైదరాబాద్లో. దాని తర్వాత +2 కోసం అని చెప్పేసి నేను ఇక
నువ్వు 10th ఇప్పుడు 1, 2 నుంచి 10th వరకు హైదరాబాద్లో చదివావు.
హైదరాబాద్లో చదివిన ఈసీఎల్.
సరే, మనం ఈ ఎడ్యుకేషన్ కంటే ముందు అమ్మ పేరు,
అమ్మ పేరు బుజ్జి అన్న, నేనావత్ బుజ్జి. నాన్న పేరు నేనావత్ లక్ష్మణ్, స్వర్గీయులు నేనావత్ లక్ష్మణ్.
నాన్న పేరు?
నేను హైదరాబాద్లో విఎంఆర్ పబ్లిక్ స్కూల్ అని చెప్పేసి అది మినిస్ట్రీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తుంది. ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుండే స్కూలు. ఆ స్కూల్లో చదివిన. అంటే దానికి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటే మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఏం కాదు, కొంచెం తక్కువ ఉంటుండే ఫీజు. జూనియర్ కాలేజ్ నల్గొండలో జాయిన్ అయినా.
ఓహో, జూనియర్ కాలేజ్ ఉందా నల్గొండలో?
నల్గొండలో Komatireddy Prateek foundation Venkatareddy sir వాళ్ళు పేరుతో ఉన్న జూనియర్ కాలేజీలో జాయిన్ అయినా.
ఆహాహా. ఆ.
ఇక అక్కడ కూడా +2 పూర్తి చేసుకున్నా. అక్కడ కూడా మంచి మార్క్స్ వచ్చినాయి, కాలేజ్ టాపర్ నేను. అట్లా అట్లా +2 వరకు అయిపోయిందన్న. +2 తర్వాత మళ్ళీ వచ్చిన సమస్య ఏంటంటే ఇక ఏం చేయాలి?
అంటే ఇప్పుడు ఫ్రీయా వెంకటరెడ్డి వాళ్ళ?
ఫ్రీ అన్న, అది free of cost, not even a single rupee I paid there. Average per year నాకు తెలిసి ఇప్పటికీ ఒక 4,000 నుంచి 5,000 మంది ప్రతి ఎవ్రీ ఇయర్ చదువుతున్నారు ఆ కాలేజీలో.
అంత పెద్ద కాలేజా?
చాలా పెద్ద కాలేజ్.
నల్గొండలో టౌన్లో ఉంటుందా?
వెంకటరెడ్డి సార్ వాళ్ళ అబ్బాయి పేరు మీద పెట్టించినటువంటి కాలేజ్ అది.
ఆ.
కాలేజ్ కూడా బాగుంటుంది, గ్రీనరీ కానీ దాని మెయింటెనెన్స్ కానీ అక్కడున్న ఫ్యాకల్టీ కానీ అందరు బాగుంటారు.